గిరి ప్రదక్షిణ ఉపక్రమిస్తారు. ఇది సుమారు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మాకైతే ఐదు గంటల సమయం పట్టింది. కొండ చుట్టూ ఎనిమిది ప్రత్యేక లింగాలు ఉంటాయి. వాటిని అష్టలింగాలు అని అంటూ ఉంటారు. ఎనిమిది దిక్కులు ఉన్నాయి. ఇంద్ర, అగ్ని, యమ, నైరుతి, వరుణ, వాయు, కుబేర, ఈశాన్య లింగాలు అని వీటిని పిలుస్తూ ఉంటారు. ఎముకలు అరిగిపోయిన వారు యమలింగాన్ని దర్శనం చేసుకోవడం మంచిదట. మనస్సు నిలకడగా ఉండాలి అంటే నైరుతి లింగం వద్ద కాసేపు ధ్యానం చేసుకోవటం మంచిదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇవిగాక గిరి ప్రదక్షిణ మరో నాలుగు ముఖ్య ఆలయాలు కూడా ఉంటా. అవి భూతనారాయణ, ఒంటి వినాయక, మైల అమ్మ, పురి జగన్నాథు, కుబేరలింగము. దాటిన తర్వాత ఇరుకైన ద్వారం వస్తుంది. అబ్బా, దీన్ని మోక్ష ద్వారం అని అంటారండి. ఇందులో నుంచి దూరి బయటికి వస్తేనే గాని ప్రదక్షిణం.